భారతదేశ స్వతంత్ర ఫలాలు దేశ ప్రజలందరికీ అందేలా పాలకులు తమ పాలనను కొనసాగించాలని సిపిఐ ఏలూరు జిల్లా సహాయ కార్యదర్శి బండి వెంకటేశ్వరరావు నేటి పాలకులను కోరారు. 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా శుక్రవారం ఏలూరులో సిపిఐ జిల్లా సమితి ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం స్ఫూర్తి భవన్ పైన జాతీయ పతాకాన్ని బండి వెంకటేశ్వరరావు ఆవిష్కరించారు. స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో సిపిఐ మరియు ప్రజా సంఘాల నాయకులు పుప్పాల కన్నబాబు, కడుపు కన్నయ్య, ఎర్ర వెంకటేశ్వర్లు, గేదెల నాగేశ్వరరావు, బట్టా మాణిక్యాలరావు, బొగత జగన్నాథం, కనకం జగన్, పాల రామకృష్ణ, అల్లు త్రిమూర్తులు, బత్తుల చంద్రశేఖర్, దొంతంశెట్టి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
స్వతంత్ర భారత్ కి బోలో, స్వతంత్ర భారత్ కి బోలో, స్వతంత్ర భారత్ కి. కాపాడుకుంటాం, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని. కాపాడుకుంటాం, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని. కాపాడుకుంటాం, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని. కాపాడుకుంటాం, కాపాడుకుంటాం భారత లౌకిక వ్యవస్థను. కాపాడుకుంటాం, కాపాడు.
రానున్న కాలంలో ఏదైతే స్వాతంత్రం కోసం మన నాయకులు, పూర్వీకులు అనేక త్యాగాలు, ప్రాణత్యాగాలు, అలాగే నిర్బంధాలకు, జైలుకు వెళ్ళారు. వాళ్ళ యొక్క త్యాగాలని స్ఫూర్తిగా తీసుకుని నేడు పాలకులు అనుసరిస్తున్న ప్రజాస్వామ్య వ్యతిరేక, లౌకిక వ్యవస్థ వ్యతిరేక, మత సామరస్య వ్యతిరేక విధానాలపై పెద్ద ఎత్తున ఉద్యమించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పాలకుల్లోనే కాదు, వివిధ రాజకీయ పార్టీలో ఉన్న విచ్ఛిన్నకార శక్తుల వ్యతిరేకం కూడా మనం పోరాటం చేయాలి. ఆ విధంగా దేశంలో ఉన్న ప్రజల సమస్యల పరిష్కారం కోసం కమ్యూనిస్ట్ పార్టీలుగా, కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలుగా మన కంకణ బద్దులు కావాలని చెప్పి కోరుకుంటూ, మరో స్వతంత్ర పోరాటానికి మనందరం సన్నద్ధం కావాలి. కార్పొరేట్ చేతుల్లో చేస్తున్న మోసాల్ని మనం వ్యతిరేకించాలని చెప్పేసి కోరుతున్నాం. రానున్న కాలంలో కమ్యూనిస్ట్ పార్టీ చేసే కార్యక్రమాలలో కార్యకర్తలు భాగస్వాములు కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కామ్రేడ్స్, భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 ఏళ్లు నిండింది. ఇప్పటికీ కూడా స్వతంత్ర ఫలాలు అందరికీ అందలేదు. ఇంకా దేశంలో 40% మంది దారిద్ర్యంలో జీవిస్తూ ఉన్నారు. ఈనాటికి కూడా సాంఘిక అసమానతలు కొనసాగుతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాంఘిక అసమానతలని, పేదరికాలని నివారించడానికి చేయాల్సిన కృషి చేయకపోగా అసమానతలను ఇంకా పెంచి ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ప్రజల్ని అనేక విభాగాలుగా విభజిస్తూ ఉన్నారు. కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వ పదాన్ని తొలగించడానికి ప్రయత్నిస్తూ ఉంది.